హలో అండి, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అండి. ఓం శ్రీ గురుభ్యో నమః. Thank you.
చా చాలా రోజులైంది, చాలా కార్యక్రమం గ్యాప్ వచ్చింది, but okay, happy.
Excellent అండి.
So first profession గురించే మాట్లాడదామని అనుకుంటున్నాం. సో మీరు డేట్ ఆఫ్ బర్త్ పరంగా కానివ్వండి, ఇయర్ పరంగా కానివ్వండి, అసలు డేట్ ఆఫ్ బర్త్ అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ వన్ నుంచి నైన్ వరకు టోటల్.
ఎస్, నైన్ వరకు
సో ఈ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టిన వాళ్ళకి ఏ ప్రొఫెషన్స్లో సెటిల్ అవుతారు, ఎలా ఉంటుంది వాళ్ళ లైఫ్ స్టైల్ చెప్పండి.
yes, how to choosing right profession అని అంటారండి.
ఓకే ఓకే
అంటే ఎక్కువ మంది మీరు చూడండి, ఒక టూ మంత్స్కు త్రీ మంత్స్కు డిఫరెంట్ డిఫరెంట్ ప్రొఫెషన్ని చేంజ్ చేస్తుంటారు. దేంట్లో కూడాను స్టెబిలిటీ ఉండదు. అటువంటి వాళ్ళు వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ఆధారంగా కనుక కరెక్ట్ ప్రొఫెషన్ని కనుక చూస్ చేసుకోగలిగితే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ లైఫ్ని లీడ్ చేయడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
కాబట్టి ముందుగా మనం వన్ సిరీస్ నుంచి నైన్ సిరీస్ వరకు ఏ ఏ డేట్లో పుట్టిన వాళ్ళు ఏ ఏ ప్రొఫెషన్స్లో చాలా బాగా సక్సెస్ అవుతారు. వన్ సిరీస్ అంటే one, ten, nineteen, twenty eight any month, జనవరి నుంచి డిసెంబర్ వరకు.
ఓకే.
వీళ్ళు వన్ నంబర్ అంటే సూర్యుడు రిప్రజెంట్ చేస్తారు కాబట్టి సూర్యుడి ఆధిపత్యంలో ఉంటుంది. సూర్యుడు కింగ్ లాంటి వాడు. అన్ని నంబర్లతో పోలిస్తే ఈ కింగ్ నంబర్ వన్ నంబర్ కాబట్టి వీళ్ళు ఎనీ ఫేవరెట్ బిజినెస్ కానివ్వండి, ఫేవరెట్ చూస్ ఎనీ చూస్ చేసుకోవచ్చు.
Okay.
Fortune and favourite businesses ఎక్కువగా వీళ్ళలో లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయి. వన్ నంబర్ సిరీస్ వాళ్ళు లీడర్షిప్ క్వాలిటీస్ ఉండడం ద్వారా వీళ్ళు ముఖ్యంగా పొలిటికల్ లీడర్గా వెళ్ళే అవకాశం ఉంటుంది.
ఓకే.
అథారిటీ పవర్ ఉంటుంది. అథారిటీ పవర్ ఉండడం ద్వారా పెద్ద పెద్ద ఆర్గనైజేషన్ని రన్ చేసే కెపాసిటీ ఉంటుంది. కొంతమంది సీఈఓలుగా ఉంటారు.
ఓకే.
అడ్మినిస్ట్రేషన్ పవర్ ఎక్కువగా ఉంటుంది. ఇటువంటి వాళ్ళు ముఖ్యంగా ఈ వన్ నంబర్ సిరీస్ వాళ్ళు అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ అంటే ఐఏఎస్ కానివ్వండి, ఐపీఎస్, ఐఆర్ఎస్ ఇటువంటి వాటిలో ఎక్కువ ప్రావీణ్యత సంపాదించే అవకాశం ఉంటుంది. మరికొంతమందికి వన్ నంబర్ అనేది ఫైరీ నంబర్ అంటారు. ఈ ఫైరీ నంబర్ కాబట్టి సూర్యుడికి మనకు హీట్ని ప్రజెంట్ చేస్తారు కాబట్టి ఈ ఫైరీ నంబర్ వాళ్ళు ఎక్కువగా హోటల్స్ ఇవన్నీ ఫైర్తో నడిచేవి కాబట్టి హోటల్స్, రెస్టారెంట్స్ ఇవన్నీ చూసుకుంటే చాలా బాగా కలిసి వస్తుంది.
ఓకే.
ఎక్కువ మంది వన్ సిరీస్లో టాప్ పొజిషన్లో ఉండే వాళ్ళు ఉంటారండి. అంటే టాప్ డాక్టర్స్ కానివ్వండి, టాప్ ఇంజనీర్స్, ఇటువంటి వాళ్ళు ఈ వన్ నంబర్ సిరీస్లో ఉండడం జరుగుతుంది.
Okay. So next second number, second series
Next second series two number eleven twenty twenty nine.
okay.
Two number అనేది ఎక్కువగా చంద్రుడికి సంబంధించింది. మూన్ మూన్ అంటే మనకు ఎక్కువగా water related business, any water related business కానివ్వండి, milk products, dairy products, milk production, dairy production ఇటువంటివి తీసుకోవచ్చు.
Okay.
వాటర్ రిలేటెడ్ అంటే ఫిష్ మార్కెట్ కూడా మనకు వాటర్ రిలేటెడ్ కిందకే వస్తుంది.
Okay.
Cool drinks, soft drinks, coconuts ఇవన్నీ వాటర్ రిలేటెడ్, ఐస్ క్రీమ్స్ ఎనీ వాటర్ రిలేటెడ్ బిజినెస్ చేసినప్పుడు చాలా బాగా కలిసి వస్తుందండి. చాలా మంది ఈ మనకు ఫ్రాంచైజీ కానీ తర్వాత డిస్ట్రిబ్యూషన్ తీసుకుంటారు. ఇటువంటి వాళ్ళు కూల్ డ్రింక్స్కి సంబంధించింది కానీ వాటర్ ప్లాంట్, వాటర్ బిజినెస్ కూడా చేస్తుంటారు కదా, ఆల్ వాటర్ బిజినెస్ అన్ని ఈ టూ నంబర్ సిరీస్లోకి రావడం జరుగుతుంది.
Okay, next three.
Three number అనేది మనకు ముఖ్యంగా త్రీ అంటే three, twelve, twenty one, thirty. ఇవి త్రీ మీన్స్ గురువు. గురువు ఎక్కువగా ఎడ్యుకేషన్ సిస్టమ్, టీచింగ్, అదేవిధంగా ప్రొఫెసర్లుగా వీళ్ళు ఎనీ టీచింగ్ ఫీల్డ్లో బాగా కలిసి వస్తారు. వీటితో పాటు మూడో నంబర్ గురువుకి సంబంధించింది కాబట్టి అక్కల్ట్ సైన్సెస్ అండి. అక్కల్ట్ సైన్స్ అంటే అక్కల్ట్ సైన్స్లో ఆరు విభాగాలు వస్తాయి. జ్యోతిష్యం, న్యూమరాలజీ, ఆస్ట్రాలజీ, పామిస్ట్రీ, వాస్తు, యోగా, మంత్రతంత్ర యంత్ర రహస్యాలన్నీ ఈ త్రీ నంబర్ కాంబినేషన్లో వస్తాయి. ఇటువంటి వాళ్ళు కూడా ఈ గురువు ఇవన్నీ టీచింగ్ సెక్టార్కి సంబంధించినవి.
Okay.
ఈ ఫీల్డ్లో కూడా వెళ్తే చాలా బాగుంటుంది. దీంట్లో త్రీ నంబర్ సెక్టార్లోనే healing profession, wellness profession, tarot reading ఇవన్నీ చాలా ఎక్సలెంట్గా వస్తాయి. కొంతమంది డాక్టర్స్ కూడా ఉంటారు త్రీ నంబర్లో. ఎలక్ట్రానిక్స్, కంప్యూటర్ సెక్టార్ వాళ్ళు కూడా బాగా కలిసి వస్తుంది.
Okay, four number.
Four number ఎక్కువగా మనకు ఫోర్ అనేది రాహుని రిప్రజెంట్ చేస్తుంది. Four, thirteen, twenty two, thirty one numbers రాహుని రిప్రజెంట్ చేస్తుంది కాబట్టి ఇటువంటి వాళ్ళు ముఖ్యంగా ఈ డేట్ ఆఫ్ బర్త్ దేన్ని సూచిస్తుందంటే ఎక్కువ డిజిటల్ వరల్డ్ అండి. డిజిటల్ వరల్డ్ కానీ, డిజిటల్ మీడియా, సోషల్ మీడియా, తర్వాత మనకి యాంకర్లు గాను, అదేవిధంగా సాఫ్ట్వేర్లో ప్లస్ మొబైల్ అప్లికేషన్స్లో cyber network, all mobile applications, software developments అంటే సేల్స్, మార్కెటింగ్, బ్యాంకింగ్ ఇవన్నీ సెక్టార్స్. అంటే ఎవరైతే ఫోర్ నంబర్ వాళ్ళు డిజిటల్ వరల్డ్ బిజినెస్ కనుక చేస్తే చాలా బాగా కలిసి వస్తుంది. అంటే all media related and technology related.
Okay.
Rahu అనేది మనకు పాము పడగ లాంటి నంబర్ ఉంటుంది. చాలా మైండ్ చాలా షార్ప్గా ఉంటుందండి ఫోర్ నంబర్కి. కాబట్టి టెక్నాలజీ రంగాన్ని ఎంచుకుంటే చాలా బాగా కలిసి వస్తుంది. మిగతా ప్రొఫెషన్స్ కంటే కూడాను science and technology, media and digital world చాలా సూపర్ వీళ్ళకి.
Okay, so five number sir.
Five number five number అంటే మనకు మెర్క్యూరీని రిప్రజెంట్ చేస్తుంది. బుధుడు అంటే బిజినెస్. అంటే ఎక్కువగా ఐదు, పద్నాలుగు, ఇరవై మూడు తేదీలలో పుట్టిన వాళ్ళు వీళ్ళు ముఖ్యంగా చేయాల్సిన బిజినెస్ ఏంటంటే ప్రాపర్టీ రిలేటెడ్ బిజినెస్ చాలా ఎక్సలెంట్గా ఉంటుంది.
ఓకే.
ప్రాపర్టీ అంటే అగ్రికల్చర్ కానివ్వండి, ఫార్మింగు, కన్స్ట్రక్షన్స్, రియల్ ఎస్టేట్ ఇవన్నీ ప్రాపర్టీ కిందికి వస్తాయి. ఇవి ముఖ్యంగా ఈ బిజినెస్ ద్వారా కనుక మీరు ముందుకు వెళ్ళగలిగితే చాలా ఎక్సలెంట్గా మీరు లగ్జరీ లైఫ్ని లీడ్ చేయవచ్చు. మనీ పరంగా మోర్ మనీ ఎర్న్ చేయవచ్చు ఈ ఫైవ్ నంబర్ వాళ్ళు. ఎందుకంటే ఫైవ్ నంబర్ అనేది అన్ని నంబర్లలోకెల్లా మాస్టర్ కీ నంబర్ అంటారు.
Hundred percent any land related బిజినెస్లో కనుక వెళ్తే చాలా బాగుంటుంది.
Okay, next six.
Six number, six అంటే ఎంటర్టైన్మెంట్ నంబర్ అండి. అంటే love, luxury, media, glamour, all glamour field అన్ని సిక్స్ నంబర్లోకే వస్తాయి.
Okay.
Cinema field కానివ్వండి, ఆర్టిస్టు, మేకప్ ఆర్టిస్టులు, లగ్జరీస్, మోడలింగు, అదేవిధంగా హీరోయిన్స్ గాను, కొంతమంది మనకు టెక్స్టైల్ ఇండస్ట్రీ నడుపుతారు, అదేవిధంగా క్లాత్ కానీ బిజినెస్ సెక్టార్లలో బాగా మనకు ఎక్కువగా లగ్జరీ ఉంటాయి చూడండి బిజినెస్, ఆల్ లగ్జరీ బిజినెస్ అంటే hotels, restaurants, casino, bar, liquor, tour and travelling, ఇవన్నీ six number. Any luxury field and entertainment. Six number అంటే శుక్రుడు, శుక్రుడు కళ్ళకు అధిపతి కాబట్టి ఎంటర్టైన్మెంట్ ఏ బిజినెస్ అయినా మీరు చేయొచ్చు. ఫర్నిచర్ సంబంధించి, జ్యువెలరీస్కి, బ్యూటీ పార్లర్, ఇవన్నీ సిక్స్ నంబర్ కాంబినేషన్లోకి వస్తాయి.
Okay, next seven.
Seven number అనేది మనకు ఏడు పదహారు ఇరవై ఐదు. సెవెన్ వాళ్ళు ఓన్లీ భక్తి, అంటే డివైన్ రిలేటెడ్ ఎన్ని బిజినెస్ చేసినా పూజా స్టోర్స్ కానివ్వండి, ఇటువంటివి చేస్తే చాలా బాగుంటుంది. బిజినెస్ కంటే కూడా వీళ్ళు ఎక్కువగా అకల్ట్ సైన్సెస్ మీద వెళ్ళొచ్చండి. ఎందుకంటే భక్తి మార్గం కాబట్టి వీళ్ళు ఎక్కువ జ్యోతిష్యం, Numerology, astrology, palmistry, వాస్తు ఇటువంటివి చూసుకున్నప్పుడు వాటిలో చాలా బాగా కలిసి వస్తుంది.
Vastu.
టీచింగ్ ప్రొఫెషన్ కూడా, Research work, ఎక్కువ మంది సైంటిస్టులు సెవెన్ నెంబర్లోనే ఉన్నారు కాబట్టి వీళ్ళలో రీసెర్చ్ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
Okay. Okay.
విజ్డమ్ చాలా బాగుంటుంది కాబట్టి రీసెర్చ్ సైడ్ వెళ్ళినా కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది.
Okay, next eight.
Eight number శని అండి. శని అనేది మనకు ఎనిమిది పదిహేడు ఇరవై ఆరు తేదీలలో పుట్టిన వాళ్ళు ఎక్కువగా మనకు శని దేన్ని రిప్రజెంట్ చేస్తాడంటే లా. అసలు ఎయిట్ నంబర్ అంటేనే జడ్జ్, అంటే నీతి న్యాయం, అంటే లా సెక్టార్లో చాలా బాగా కలిసి వస్తుంది.
Okay.
చాలామంది ఫేమస్ లాయర్లు ఎయిట్ నెంబర్లో ఉంటారు.
Okay.
ఆ ప్రొఫెషన్ కనుక మీకు అందుబాటులో లేకపోతే iron related business, eight number అనేది హార్డ్ మెటల్ కాబట్టి ఐరన్ ఐరన్ బిజినెస్ కానివ్వండి, స్టీల్స్, ఎనీ హార్డ్వేర్స్, అదేవిధంగా ప్లంబ్ వర్క్ చేసే ఇన్స్ట్రుమెంట్స్ బిజినెస్ కానివ్వండి, ప్లంబింగ్ వర్క్ ఎక్విప్మెంట్ బిజినెస్, అదేవిధంగా ఎయిట్ మనకి ప్రింటింగ్ ప్రెస్కి చాలా మంచిది. అదేవిధంగా ఎయిట్ నెంబర్ వాళ్ళు షూ బిజినెస్ కానీ, టెక్స్టైల్ ఇండస్ట్రీ కానీ, political leaders, agricultures, land related any business చేయొచ్చండి.
Okay, next nine, last number.
Nine number very very important అండి. యూనివర్సల్లో అత్యంత ప్రముఖమైన నంబరు, అందరూ ఇష్టపడే నంబర్ నైన్ నంబర్. ఒక పరిపూర్ణ సంఖ్య అండి ఇది నైన్ అనేది. యూనివర్సల్లో ఉండే అనేక విశ్వ రహస్యాలు ఈ నైన్ నంబర్లోనే ఉన్నాయి. ఇటువంటి వ్యక్తుల్లో మానవత్వం ఉంటుంది, సహాయం చేసే గుణం ఉంటుంది. కాబట్టి ఇటువంటి వాళ్ళు ఎక్కువగా ధైర్యం, సాహసంకు సంబంధించిన వృత్తులు కనుక సెలెక్ట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అంటే ఎక్కువగా యూనిఫామ్ జాబ్స్ అండి, అంటే ధైర్యం సాహసం ఉంటుంది కాబట్టి ఎనీ యూనిఫామ్ రిలేటెడ్ జాబ్స్ అంటే ఆర్మీ, పోలీస్ డిపార్ట్మెంట్, అదేవిధంగా బిఎఫ్ బిఎస్ఎఫ్ కానివ్వండి, నేవీ కానివ్వండి, ఎయిర్ ఫోర్స్, ఇటువంటి వాటిలో చాలా బాగుంటుంది.
Okay.
అదేవిధంగా ఎక్కువ మంది ఐపీఎస్ ఆఫీసర్లు, ఇది కూడా యూనిఫామ్ జాబ్ కాబట్టి అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో యూనిఫామ్ జాబ్స్. అదేవిధంగా కుజుడు, నైన్ నంబర్ అంటేనే కుజుడు, కుజుడు కాబట్టి ల్యాండ్ ఎక్కువగా మీకు ఒక ఇల్లు కట్టుకోవాలంటే గృహ యోగం ఉందా లేదా అనేది కుజుడిని చూస్తారు కాబట్టి ఈ ల్యాండ్ రిలేటెడ్ కానీ కన్స్ట్రక్షన్లోకి వెళ్ళినా చాలా బాగా కలిసి వస్తుందండి.
ఓకే.
ఇలా వన్ నుంచి నైన్ నంబర్ వరకు మీ ప్రొఫెషన్ ఏంటి తెలుసుకోగలిగి మీరు వెళ్తే how to choose right profession చాలా ఈజీగా సక్సెస్ అవుతారండి.
ఓకే. ఓకే.